అన్నా సార్ చూడండి అన్నా కొంచెం ఏడకి అన్నా కొంచెం ఏనికి అన్నా అంబ్రాస చూడాలి అన్నా కొంచెం ఏడల్ ప్రాండి అందరికీ అనుపట్టవాలి కొంచెం ఏడకి ఎనికి అన్నా ఓ అన్నా ఫోన్ దియనా

మింజమూరు పట్టణంలో ఉదయగిరి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి గుండే వెంకటేశ్వర్ల గారి నాయకత్వంలో వారి మండల ఇన్ఛార్జీల నాయకత్వంలో ఈ రోజున మియ్యమూరు పరిసర ప్రాంతాల నుంచి అలాగే ఉదయగిరి మరి ఆదర మిగతా మండలాల నుంచి ఇక్కడికి ఎంతో మంది ఆడపడుచులు ఈ మూవీ చూడడానికి రావడం జరిగింది వారికి ప్రత్యేకమైన షో ఒకటి ఇక్కడ వేయ జరిగింది వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పటిదాకా ఒక ఫస్ట్ హాఫ్ మూవీ చూడడం జరిగింది మేము మన గౌరవ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటించిన ఈ మూవీ అద్భుతంగా తీశారు ఇప్పటి వరకు మిగతా ఫస్ట్ సెకండ్ హాఫ్ కూడా మేము అందరం కూడా కూర్చొని చూడడం జరుగుతుంది ఈ మూవీలో మన చరిత్ర గురించి చాలా మందికి తెలియని విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేశారు మన ఇటువంటి మూవీల్ని మన చరిత్ర తెలుసుకోవడానికి ఎందుకంటే యంగర్ జనరేషన్ కి మన చరిత్ర తెలియదు ముందు ఏం జరిగింది గత డెబ్బై ఏళ్ళ గత రెండు ఏళ్ళు మూడు వందల ఏళ్ళు కానీ పాత చరిత్ర తెలియని పరిస్థితి మన యూత్ కి చక్కగా ఉపయోగపడే సినిమా అందరూ చూడాల్సిన సినిమా ముఖ్యంగా ఆ కోహినూర్ వజ్రం గురించి దాని చుట్టూ తిరిగే కథ ఇది అద్భుతంగా తీశారు మూవీ డైరెక్టర్స్ వారందరికీ ఆభిన తెలుపుకుంటూ ఈ మూవీ సూపర్ హిట్ అయినందుకు వారికి గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా శుభాకాంక్షలు తెలుపుతూ అలాగే జనసేన కార్యకర్తలకి జనసేన శుభాకాంక్షలు తెలుపుతూ అభినందన ఈరోజు మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు చిత్రం ఘన విజయం సాధించి రికార్డుల పరంగా దూసుకెళ్తున్న సందర్భంగా నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో అలాగే ఉదయగిరి నియోజకవర్గంలోని జన సైనికులు అందరం కలిసి ప్రత్యేకంగా మహిళలకి అందరూ కూడా మహిళలందరూ కూడా ఈ హరిహర చిత్రాన్ని చూసి పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించాలని చెప్పనే విధంగా ఈ రోజు ఇక్కడ ఈ బిజీపూర్ లోని థియేటర్ నందు ఓన్లీ మహిళల కోసమే ప్రత్యేకంగా ఈ షో ప్రదర్శించడం జరిగింది దానికోసం దాన్ని వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు జన అందరిని కూడా ఉత్సాహపరిచే పరిచే విధంగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కాతల సురేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన జన సైనికులకు అలాగే మహిళా మంత్రులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు హరిహర వీరముల చిత్రం ఇంతటి అనువిజయం సాధించినందుకు ఇక్కడికి ఈ స్టాఫ్ అందరికి కూడా సహాయ సహకరి గుప్పట్లో అలాగే క్యారియర్ లో ఎన్ని పంపిణీ చేసినటువంటి గుంజుమూరు మండల శాఖ వారికి జన సైనికుల కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈ చిత్రం రాబోయే రోజుల్లో ఇంకా ముందు ముందు ఎన్నో రికార్డులు బ్రేక్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం